అనేక రంగాల్లో రోబోల వినియోగం పెరుగుతోంది. హోటళ్లలో ఫుడ్ను సర్వ్ చేయడం, పాఠశాలల్లో పాఠాలు చెప్పడం దగ్గర నుంచి ఆసుపత్రుల్లో వైద్యులకు, పేషెంట్లకు సహాయం చేసే రోబోలు కూడా వచ్చేశాయి. పక్షవాతం నుంచి కోలుకుంటున్న రోగులకు వ్యాయామం చేయించే కోచ్ రోబోలను పరిశోధకులు అందుబాటులోకి తెచ్చారు. వీటి వల్ల రోగులకు ఫిజియోథెరపిస్టులు అవసరం కొంతమేరకు తగ్గించడమే కాక ఖర్చు కలిసొస్తుందని చెబుతున్నారు.
బ్రెయిన్ స్ట్రోక్, పక్షవాతం బారిన పడి కోలుకుంటున్న వారికి రోబోలు ఉపశమనం కలిగిస్తున్నాయి. వారితో నాడీ కండరాల సంబంధిత వ్యాయామాల్ని చేయిస్తూ త్వరగా కోలుకునేలా చేయనున్నాయి. ఈ మేరకు రోబోల ట్రయల్స్ ను ఎడిన్బర్గ్ నేషనల్ రోబోటోరియంలో విటలైజ్ అనే శాస్త్రవేత్తల బృందం నిర్వహిస్తోంది. బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేజ్ బీసీఐను తయారు చేసి దాన్ని స్ట్రోక్ కు గురైన ఓ రోగి తలభాగంలో అమర్చి టెస్టింగ్ చేస్తున్నారు. ఈ బీసీఐ అభివృద్ధి దశలోనే ఆస్ట్రియాలో పదహారు మంది స్ట్రోక్ పేషెంట్లపై పరీక్షించారు. పేషెంట్లు బలహీనంగా మారిన తమ అవయవాల కదలికల్ని సాధారణ స్థితికి తీసుకొచ్చేందుకు ఫిజియోథెరపిస్టుల సాయం తప్పనిసరి. అయితే కొన్నాళ్ల తర్వాత వారు స్వీయ వ్యాయామం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలో ఇబ్బందులు పడుతున్న వారికి ఈ రోబోలు ఎంతో ఉపయోగపడనున్నాయని పరిశోధకులు చెబుతున్నారు. కంప్యూటర్తో వైర్లెస్ గా కనెక్ట్ అయి ఉండే బీసీఐ అనే పరికరాన్ని రోగి తలకు అమరుస్తారు. రోగి మెదడులోని సిగ్నల్స్ ను బీసీఐ గుర్తిస్తుంది. వాటిని సేకరించి కోడ్ చేసి అవయవాలకు మెదడిచ్చే ఆదేశాల్ని పసిగడుతుంది. సైనోసోయిడల్ రిథంలు, ఫ్రీక్వెన్సీల ద్వారా ఆ పనిని పూర్తి చేస్తుంది. ఆ సిగ్నల్స్ ను రోబోకు చేరవేస్తుంది. ఫలితంగా రోగి కదిపే అవయవాల్ని రోబో కూడా కదిలిస్తుంది. రోబోను తామెలా నియంత్రిస్తున్నామో రోగులు గ్రహించడం వల్ల వారిపై వారికి నియంత్రణ వస్తుందని, భాగస్వామితో కలిసి ఎక్సర్సైజ్ చేసినట్లు ఉంటుందని పరిశోధకులు చెబుతున్నారు. అంతేకాక ఈ రోబోలు రోగి సామర్థ్యాన్ని బట్టి ప్రేరణ, ఫీడ్బ్యాక్లను కూడా ఇస్తుంది. ఇది రోగికి మరింత సపోర్ట్ ఇస్తుంది. ఈ ట్రయల్స్ కు ప్రస్తుతం తక్కువ ఖర్చుతో కూడుకుని ఉండే అకాడమిక్ ఇన్స్టిట్యూట్లో వాడే నావో రోబోల్ని వినియోగిస్తున్నారు.